T G P S C chairman I A S Burra Venkatesham real story. Telangana public service కమిషన్కు తదుపరి చైర్మన్ ఎవరో తేలిపోయింది. సీనియర్ ఐఏఎస్ అధికారి Burra Venkatesham TGPSC కొత్త చైర్మన్గా నియమితులయ్యారు. దీనికి సంబంధించిన ప్రతిపాదనలను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదించారు. అత్యంత కీలకమైన లక్షలాది మంది ఉద్యోగార్థులకు దిక్సూచి వంటి TGPSC చైర్మన్ పదవి వెనుకబడిన సామాజిక వర్గానికి చెందిన అధికారికి లభించడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం TGPSC చైర్మన్గా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఎం మహేందర్ రెడ్డి పనిచేస్తున్నారు. ఆయన పదవీ కాలం డిసెంబర్ మూడవ తేదీన ముగియబోతోంది. ఐపీఎస్ అధికారిగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మహేందర్ రెడ్డి పదవీ విరమణ చేశారు. ఈ ఏడాది జనవరిలో TGPSC చైర్మన్గా నియమితులయ్యారు. ఆయన పదవీ కాలం డిసెంబర్ మూడవ తేదీతో ముగియనుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రభుత్వం కొద్ది రోజుల కిందటే కొత్త చైర్మన్ ఎంపిక ప్రక్రియ మొదలుపెట్టి Burra Venkatesham వైపు మొగ్గు చూపింది. నిజానికి పదవీ విరమణ చేసిన అత్యున్నత అధికారులు, విద్యావేత్తలను ఈ పదవిలో నియమించడం ఆనవాయితీగా వస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం Burra Venkatesham ఇంకా సర్వీస్లోనే ఉన్నారు. విద్యా మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. తాజా నియామకం నేపథ్యంలో ఆయన స్వచ్ఛంద పదవీ విరమణ చేయనున్నారు. వీఆర్ఎస్ కు కూడా దాఖలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన అధికారి Burra Venkatesham. రాష్ట్ర విభజన తర్వాత ఆయన్ను telangana కు కేటాయించింది డీఓపీటీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్రంలో పట్టా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సివిల్స్కు ఎంపికయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైన ఏపీ పునర్వ్యవస్థీకరణ కమిటీలో ఆయన సభ్యుడు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. వ్యవసాయం, ఉద్యానవనాలు, పౌర సరఫరాలు, వెనుకబడిన కులాలు, మైనారిటీ, సాంఘిక సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖల్లో పనిచేశారు. TGPSC చైర్మన్గా డిసెంబర్ రెండవ తేదీన Burra Venkatesham బాధ్యతలు స్వీకరించనున్నారు.